ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి వర్గాలు కూడా దీని మీద ఆలోచించాలని చెప్పి నేను కోరుతాను. అంతేకాకుండా ఇవాళ పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో ఇవాళ దళితులలో కూడా మాదిగ జాతి వివక్షకు గురవుతూ ఉన్నది. మాకు ఏబీసీల వర్గీకరణ కావాలని చెప్పి ముప్పై ఏళ్ళుగా ఉద్యమాలు చేస్తే దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ మాదిగ జాతిని పట్టించుకోకపోతే అనేక మంది చనిపోయింది. ఇవాళ మోడీ గారు స్వయంగా ఒక జాతికి జాతి అణచివేతకు గురవుతున్న జాతి, ఇవాళ అభివృద్ధికి ఆమడ దూరం ఉన్న జాతి, అతి పేదరికంలో మగ్గుతున్న జాతి సమస్య పరిష్కరించాలని చెప్పి స్వయంగా ఎల్బీసీడీలో వారే వచ్చి ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేసి ఏబీసీడీల వర్గీకరణకు చరమగీతం పాడుదాం, వాళ్ళు కోరిన సమస్యకు పరిష్కరిద్దామని చెప్పి బాజాప్తా కమిటీ వేసి సుప్రీంకోర్టులో ఇలా వాదించి అతి త్వరలోనే ఇవాళ మాదిగ జాతికి ఏబీసీల వర్గీకరణను ఇలా అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మూడవది, రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే మొట్టమొదటి రాష్ట్రపతి ఒక దళిత బిడ్డ రాష్ట్రపతి అయ్యాడు. అంతేకాకుండా రెండవసారి అధికారానికి వచ్చిన తర్వాత ఎవరూ ఊహించని పద్ధతిలో, దేశమే ఆశ్చర్యపోయే పద్ధతిలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము గారికి వారికి రాష్ట్రపతి పదవి కట్టబెట్టే చరిత్ర. ఇవాళ కేంద్ర క్యాబినెట్లో డెబ్బై ఐదు డెబ్బై ఆరు మంది ఉంటే ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులు ఓబీసీ మంత్రులు అన్నట్టు సోయి మర్చిపోయింది.
కేసీఆర్ మన ముఖ్యమంత్రి గారు మాట్లాడి చెప్పారు, ఇద్దరు ఒకటే మీరు అనేది విషయాన్ని గుర్తు చేశారు.
ఇష్యూ ఏంటంటే ఇప్పుడే మీరు వచ్చింది ఎవరో ఇద్దరు వచ్చి మీరు రెండు లక్షల పైచిలకు ఓట్లతో గెలవబోతున్నారు, మీ గెలుపును ఎవరు ఆపలేరు, మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇట్లాంటి పరిస్థితి ఎక్కడ ఉంటుందండి? కొట్లాడాల్సిందే, తర్వాత ఎక్కువ ఉత్కంఠ ఉంటుంది ఎన్నికలంటే. కానీ ఇంకా పదిహేను రోజుల ముందే ఈ మల్కాజిగిరి పార్లమెంట్ ఉన్న ప్రజానికం అంతా కూడా ఎదురొచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నారని అంటే ప్రజాగర్భంలో ఏ ఆలోచన ఉందో మనకు అర్థం కాదు. దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు ప్రజలు ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తాను, దాన్ని ఎవడు ఆపలేడు, ఇవాళ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు, దీన్ని ఆపగలిగే శక్తి మళ్ళా మల్కాజిగిరి ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి గమనించుకొని వారు అన్నారు, రాజేంద్రన్న నువ్వే రేపు గెలుస్తున్నావని చెప్పి వారు అవుట్ స్పోకెన్ కాబట్టి, కడుపులో ఉంటే దాసుకోడు కాబట్టి మాట్లాడు. తప్ప అదేమన్నా తప్ప అంటే
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటైనాయి అనే విధంగా ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి
మా తెలియని వాళ్ళు మాట్లాడే మాటలే, అనుభవం
మళ్ళీ కేసీఆర్ను మీరు ఎందుకు ఇది చేస్తలేరు, కేసీఆర్ ఎందుకు అంటలేరు అని నిన్న మాట్లాడింది ముఖ్యమంత్రి.
కేసీఆర్ మేమనే అంత ఎవరు అంటారు. ప్రతి నిత్యం నా ఉపన్యాసాలు చూడు, ఒక ఐదు నిమిషాలు కేసీఆర్ గారి నుంచి మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడు. వారు కూడా నేను మాట్లాడండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి గతంలోనే హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పి మాట్లాడి ప్రజల ఆగ్రహానికి గురైంది ఇప్పటికే కేసీఆర్. మళ్ళీ ఇవాళ ఈ జై శ్రీరామ్ అంటే అక్షింతలు పంపిస్తే, పులిహోర ప్యాకెట్లు ఇస్తే ఆకలి తీరుతా అని చెప్పి మాట్లాడుతాను. ప్రజల విశ్వాసాన్ని గౌరవించని, గుర్తించని, కాపాడని వాళ్లకు ఏ గతి పడుతుందో కేసీఆర్కి అర్థమైపోయింది. ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు, ప్రజల చేత అసహించుకోబడద్దు అని చెప్పి వారికి సూచన చేస్తా ఉన్నా మిత్రుడిగా.
మల్లారెడ్డి మద్దతు మీకే ఉందన్నమాట.
అశేష ప్రజల మద్దతు ఉంది, మీ మద్దతు లేదా? పాలించిన పార్టీగా ఏమన్నా ఇంత సంఖ్యలో ఓబీసీ మంత్రులు ఉన్నారా? పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు ఇవాళ. మీ ముఖాలకు ఎప్పుడైనా ఇంతమంది ఉన్నారా? ఇవాళ ఎనిమిది మంది ట్రైబల్ మినిస్టర్స్ ఉన్నారు, ఐదు మంది మైనార్టీ మినిస్టర్స్ ఉన్నారు, మహిళా మంత్రులు ఉన్నారు. ఇవాళ ఒక మహిళ ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి పద్ధతి ఇక్కడ కొనసాగుతూ ఉంటే ఇలా భారతీయ జనతా పార్టీని పట్టుకొని భారతీయ జనతా పార్టీ థర్డ్ టైం అధికారానికి వస్తే రిజర్వేషన్లు ఎత్తెత్తారని చెప్పి నీకు కలొచ్చిందా? ఇట్లాంటి పిచ్చి మాటలు బంద్ చేసుకొని, ఇట్లాంటి అబద్ధాల మాటలు బంద్ చేసుకొని ఇవాళ నీ నీ పని నువ్వు చేసుకో తప్ప, నీవు ఏం చేయగలుగుతావో చెప్పుకో తప్ప ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఇప్పటికే నీ పార్టీ మూల్యం చెల్లించింది. దేశంలో ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి, పిచ్చి పనులు చేసి, స్కాములు చేసి, దేశ ప్రజలు తలదించుకుంటట్టు చేసి, బోఫోర్స్ స్కామ్ పేరిట, కోల్ స్కామ్ పేరిట, టూ జీ స్కామ్ పేరిట ఇలా దేశాన్ని మూత గుల్ల చేసి ఇప్పుడు ఇట్లాంటి సెంటిమెంట్ల మీద, ఇట్లాంటి పిచ్చి ప్రకటనల మీద మళ్ళీ ఓటు సంపాదించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కారనే విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలాంటి వార్తల పట్ల మళ్ళీ సంజాయిషి ఇచ్చుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తాను.
అందరికీ సమాధానం గొప్ప టీం ఆల్రెడీ ఉంది. ఈటెల రాజేందర్ గారు మీరు ఒక్క ఓటేస్తే మోదీ గారు రిటర్న్ గిఫ్ట్గా ఆయన్ని జస్ట్ ఎంపీగా కాదు, ఆయన్ని కేంద్ర మంత్రిగా చేసి మిమ్మల్ని పంపిస్తారు. మమ్మల్ని ఆశీర్వదిస్తే ఎనిమిది మందితో పాటు ఇంకొక ఒక వ్యక్తి యాడ్ అయ్యి మీ గొంతుకగా మీ సమస్యల కోసం పరిష్కారం చేయడం కోసం అహర్నిశలు ప్రయత్నం చేస్తానని, పరిష్కారం చేస్తానని, ఇదిగో అమ్మగారు తెచ్చినటువంటి మంచి పేరుని, నాన్నగారు తెచ్చినటువంటి మంచి పేరుని ఇంకా ముందరికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. బొలారం బిడ్డను కాబట్టి మీతో పాటే ఉంటాను, మీతో పాటే ప్రయాణం చేస్తాను, మీ సమస్యల కోసం పరిష్కారం కోసం అహర్నిశలు పనిచేస్తానని చెప్పేసి వినమ్రంగా మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటూ నమస్కారం.
ఉన్నారు. వాళ్ళకి ఏం నైతిక విలువలు ఉన్నాయి, ఏం హక్కు ఉంది మన ఓటు అడగటానికి? ఎందుకంటే గత టెన్ ఇయర్స్ మీరు చూశారు, కేసీఆర్ గారు పాలించారు. కేసీఆర్ గారు ఆయన ఫామ్ హౌస్ బేగంపేట నుంచి వెళ్ళాలంటే మన కంటోన్మెంట్ నియోజకవర్గంలోనే బై రోడ్ ఎక్కువ ట్రావెల్ అవుతారు. అంటే బేగంపేట నుంచి దాదాపు హకీంపేట దాకా మన కంటోన్మెంట్ నియోజకవర్గం లిమిట్స్. మరి రోజు మనం నుంచి ట్రావెల్ అయిన వ్యక్తికి కనీసం కంటోన్మెంట్ డెవలప్మెంట్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇంతవరకు కేసీఆర్ గారు. వాటర్ మనకు కావాల్సిన తొంభై లక్షలు అయితే యాభై లక్షలు గ్యారెంటీలు ఇస్తాడు. డబుల్ రేట్ హైదరాబాద్ ప్రాంత ప్రజలకు ఏడు రూపాయలంటే మనకు పద్నాలుగు రూపాయలు. హైదరాబాద్ ప్రాంత ప్రజలకి ఫ్రీ వాటర్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసిండ్రు. టూ ఇయర్స్ తర్వాత మనకి మేము భారతీయ జనతా పార్టీ నిరంతరం పోరాడి ఎజిటేషన్ చేసి ధర్నాలు చేసి ఆఫీసర్స్ అందరికి రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ కోర్టుకు వెళ్ళి మనకు ఫ్రీ వాటర్ సాధించడం జరిగింది. మరి ఇటువంటి ఒక చిన్న చూపు చూసిన భారతీయ జనతా మన బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా అధికారం ఉందా మనకు ఓటు అడిగేది?
Do they have any right at least to seek vote from us? ఒక్క రూపాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయలేదు, ఒక రూపాయి గ్రాంట్ ఇవ్వలేదు, ఒక రూపాయి ఫండ్ ఇవ్వలేదు, వాటర్ కూడా ఇవ్వలేదు. మరి వాళ్ళకి ఏం విలువలు ఉంటే ఏం హక్కు ఉంటుంది వాళ్ళు ఓటు అడగటానికి అని నేను ఈరోజు వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఫార్చునేట్ గా అన్ఫార్చునేట్ గా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. మరి ఈ రోజు టర్మ్ దాకా మనకున్న ఎంపీ కూడా రేవంత్ రెడ్డి. మరి మీ కాలనీ నేను అడుగుతున్నాను, ఒక్క రూపాయి డెవలప్మెంట్ అని చేసిండా రేవంత్ రెడ్డి గారు? చేస్తే దయచేసి చేయలేమంటే ఎవరైనా ఒకరు అట్లీస్ట్ మీ యొక్క సమస్య కానీ, కోవిడ్ టైంలో కానీ, మీ కాలనీస్ కానీ, మీ ఏరియా కానీ, వార్డ్ నెంబర్ సెవెన్ కానీ విజిట్ చేసిన సందర్భం ఉందా సార్? మరొక వ్యక్తి ఎక్కడైతే కొడంగల్లో ఓడిపోయిండో ఆ ఒక వ్యక్తి మల్కాజిరి ప్రాంతంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఎంపీ కింద గెలిచిండు. Come back to the electorate, people who brought him to power, people who made him the member of parliament, is it not his responsibility to at least మీ మంచి చెడులు అడగటం ఆయన బాధ్యతనా కాదా? Member of parliament five years చేసి చలో భయ్ ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉన్నాడంటే okay, too short of a period, but five years is a very long period. Five years రోజు కంటోన్మెంట్ ఫైవ్ ఇయర్స్ సందర్భంగా ఒక్కసారి కూడా కంటోన్మెంట్ ప్రాంతం గుర్తు రాలేదు ఆయనకి. మరి ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ఫాల్స్ ప్రామిసెస్ చేసాడు. ఫాల్స్ ప్రామిసెస్ ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ అయిపోయింది ఆయన గవర్నమెంట్లో వచ్చి. ఈ రోజు దాకా కంటోన్మెంట్ ప్రాంతంలో వాటర్ ఫెసిలిటీ ఇంప్రూవ్ చేయలేకపోయింది. ఈ రోజు దాకా కంటోన్మెంట్ ప్రాంతానికి ఒక స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వలేకపోయింది. మరి అదే స్పెషల్ ప్యాకేజ్ కొడంగల్ ఆయన ఎక్కడైతే ఎమ్మెల్యే కింద ఓడిపోయిండో అక్కడ ఒక స్పెషల్ బోర్డు క్రియేట్ చేసి వాళ్ళకు ఐదు వేల కోట్లు ఇచ్చిండు. మరి ఏ వ్యక్తి అయితే కంటోన్మెంట్ ప్రాంతం గుర్తులేదు, ఆయన కొడంగలే గుర్తుందంటే ఆయనని ఏ విధంగా నమ్మొచ్చు మీరు అర్థం చేసుకోవాలా? ఎందుకంటే ఫైవ్ ఇయర్స్లో చేయలేని డెవలప్మెంట్, ఫైవ్ ఇయర్స్లో మన గురించి పట్టించుకునే వ్యక్తి ఇక ముందు ఏం పట్టించుకుంటాడు? ఆయన నాకు చాలా క్లోజ్, ఎందుకంటే మేము ఇద్దరం టీడీపీలో కలిసి పనిచేసినాం. నేను ఒక సందర్భంలో ఒక పిఎం గారు మీటింగ్లో ఆయన వెయిట్ చేస్తున్నాడు పిఎం గారి కోసం, నేను కూడా అక్కడ పనిచేస్తున్నా. పోయి ఆయన కూర్చున్నా, కూర్చుంటే ఏం రామంటే, అన్న మాకు at least water facility create చేయి, మాకు కావాల్సిన క్వాంటిటీస్ అంటే ఆయన ఎంత బ్యూటిఫుల్ ఆన్సర్ ఇచ్చిండంటే, రామ్ నాకు అధికారులు సహకరిస్తలేరు, I'm unable to convince my officers అంటున్నాడు. Is it the way the C M has to respond? Honorable C M of a state, he saying my subordinates, my officials are not responding to me. Is it the right thing? అంటే మెట్రో వాటర్ హౌస్ అఫీషియల్స్ నా మాట ఇంటలేరు, నేనేం చేయాలి అంటే unfortunately he is the chairman for that Metro Water Works also. మరి ఆ అంత ఒక అసమర్థుడు మన ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి ఆయనతో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? మరి గతంలో ఈ రోజు సెంట్రల్లో బీజేపీ కన్నా ముందు కాంగ్రెస్ పాలన ఉండే. మరి.